Shiva అనుగ్రహం ఉంటేనే ఈ కథ వినగలరు. ముందుగా ఒక లైక్ చేసి కామెంట్లో ఓం నమః శివాయ అని మెసేజ్ పెట్టండి. పూర్వం ఒక ఊళ్ళో శివదేవుడనే గృహస్థుడు ఉండేవాడు. అతడు మహాశివభక్తుడు. రోజు తమ ఊళ్ళో ఉన్న శివాలయానికి శివదేవుడు వెళ్ళేవాడు. ఒట్టి చేతులతో వెళ్ళకుండా బాగా కాచి చల్లార్చిన కుంచెడు పాలు ఆలయానికి పట్టుకెళ్ళేవాడు. శివుడికి వాటిని నైవేద్యంగా ఆరగింప చేసేవాడు. అలా భక్తితో స్వామికి నమస్కరించి ఆపై పాలును ఇంటికి తీసుకెళ్ళేవాడు. ఇలా పరమనిష్ఠతో ప్రతిదినం కుంచెడు పాలును శివుడికి ఆరగింప చేసేవాడు. స్వామిని అర్చించేవాడు. ఉన్నట్టుండి ఒకనాడు శివదేవుడికి భార్యతో కలిసి పొరుగురికి వెళ్ళాల్సిన పని వచ్చింది. దాంతో తను నిష్ఠగా చేసే శివపూజ, శివుడికి పాలుని నివేదించే పని ఎలాగా అని ఆలోచించాడు. ఇంట్లో అందరికైనా చిన్నదైన కూతుర్ని దగ్గరికి పిలిచాడు. పాప, మేము ఊరికి వెళ్తున్నాము. ఊరి నుండి తిరిగి వచ్చేదాకా ఇంటి దగ్గరనే జాగ్రత్తగా ఉండు. ఇంకో ముఖ్యమైన పని. అదేంటో మనం రోజూ శివాలయంలో శివునికి పాలును ఆరగింపు చేసేవాళ్ళం. ఆ పని కూడా నువ్వే చేయాలి అని జాగ్రత్తగా కాచి చల్లార్చిన మంచి గోపాలును కుంచెడు కొలిచి పాత్రలో పోసుకొని గుడికి వెళ్ళాలి. అక్కడ స్వామికి ఆ పాలును అర్పించాలి. వెళ్తావు కదా! ఇది మన నియమాలు తల్లి. వ్యర్థం కానివ్వకు. ఆటలని పాటలని అటూ ఇటూ పరిగెత్తకుండా తిరగకుండా ఇంటి పట్టునే ఉండి చెప్పిన పని చెయ్యమ్మా. మర్చిపోవు కదా, మా బంగారం కదా అని గడ్డం పట్టుకొని బతిమాలాడు. మరీ చెప్పాడు. అలా గుడికి వెళ్ళే పని పాపకు అప్పగించాడు శివదేవుడు. పాప సరేనంది. శివదేవుడు భార్యతో కలిసి పొరుగురు వెళ్ళాడు. మరుసటి రోజు పాప చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాదులు ముగించుకొని మంచి గోపాలును మరగాచి చల్లార్చి సరిగ్గా కుంచెడు పాలు కొలుచుకొని గిన్నెలో పోసుకొని గిన్నె చేత పట్టుకొని తన కట్టుకున్న పలుచని కొంగును పాలు మీద కప్పి సరాసరి గుడికి చేరింది. గర్భాలయంలో కొలువై ఉన్న శివలింగమూర్తి ఎదుట పాలగిన్నెను ఉంచి రెండు చేతులెత్తి స్వామికి మొక్కింది. పాలు వైపు చేతులు చూపిస్తూ శివయ్య, ఇవిగో పాలు, నీకోసమే తెచ్చాను, ఆరగించవయ్యా అని శివదేవుడికి చూసి చెప్పింది. ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడో అని కాస్త పక్కకు జరిగి చాటుకు నిలబడింది. కాసేపు అయ్యాక వచ్చి ఆ గిన్నెలో చూసింది. గిన్నెలో ఉన్న పాలు వైపు విచిత్రంగా చూసింది. శివయ్య, పాలు తాగలేదే? నీకోసమే తెచ్చాను. తాగడానికి ఏమిటి ఇబ్బంది? పాలు అలాగే ఉన్నాయి. తాగవా? తాగు తాగు అంటూ శివుడికేసి చూసి పురమాయించింది. ఓహో, శివుడు తాగలేదు. చిన్నపిల్ల కదా. ఆ పాపకు చింత మొదలయింది. అమ్మా నాన్నలు చెప్పి వెళ్ళారు. వాళ్ళు చెప్పినట్లు నేను చేశాను. ఎక్కడ ఏం లోపం జరిగిందో శివుడేమో ఈ రోజు పాలు త్రాగడం లేదు. దాంతో పాపకి భయం పట్టుకుంది. శివుడు పాలు త్రాగకపోతే అమ్మానాన్నలతో దెబ్బలు తినాల్సి వస్తుంది కదా! శివుడివైపు దీనంగా చూస్తూ పాలెందుకు తాగలేదు? తాగవయ్యా లింగమూర్తీ అని ప్రాధేయపడింది. పాలు సరిగ్గా కాచలేదా? రుచిగా లేవా? సద్దిపాలా అనుకున్నావా? పొద్దెక్కిందని లేక పొగ వాసన వస్తుందా? నీళ్ళు కలిపినవా? ఆవుపాలు కాదేనా? పోనీ ఆకలిగా లేదా? వీటి మీద మనసు పెట్టుకున్నానని ఏ చిన్నపిల్ల తెస్తే నేను తాగను అని కోపంగా ఉందా? ఎందుకు తాగవయ్యా అంటూ నిలదీయడం మొదలెట్టింది. పరమశివా! పసిపాపను చేసి ఏమిటి ఈ సతాయింపు? ఆకలిగా లేదా? పోనీ ఏదైనా నోరు తెరిచి చెప్పాలి కదా! పోతే పోనీ ఒక్క గుటకైనా తాగితే నేను తృప్తి చెందుతాను కదా! అంటూ పాప పరమశివుడిని బ్రతిమాలుతోంది. నువ్వు పాలు తాగలేదంటే మా అమ్మానాన్నలు నన్ను కొడతారు. అలా కొట్టిస్తావా? నా మీద ప్రేమతోనైనా త్రాగవు. నిజంగా నువ్వు మనసులో ఏదో పెట్టుకుని ఇలా సాధిస్తున్నావు. ఇవి కాక ఇంకా ఏమైనా కావాలా అడుగు నిమిషంలో తీసుకువస్తాను. కానీ తాగకుండా మాత్రం నన్ను ఏడిపించకు లింగమూర్తీ! మఠంలో పాయసం తింటావా? వీరభద్రుడి జాతరకు నిన్ను పంపిస్తాగా. మా నాయన కదా! మా శివయ్య కదా! తాగవయ్యా అంటూ అన్నం తినకుండా మారం చేసే వాళ్ళ తమ్ముడిని వాళ్ళమ్మ ఎలా బుజ్జగిస్తుందో గుర్తు చేసుకుని బ్రతిమాలి బ్రతిమాలి ఏడుస్తోంది. ఆ పరమేశ్వరుడు పాప అమాయకత్వానికి నవ్వుకున్నాడు. కానీ పలకలేదు. ఇంకా ఏం చేస్తుందో అని చూస్తూ ఉన్నాడు. ఆ పరమ కరుణామూర్తి భక్తికి వశం కాకపోతాడా? ఆయన ప్రత్యక్షంగా ఉన్నప్పుడు పాప కిందపడి అల్లరిచేస్తూ గిలగిలా కొట్టుకోసాగుతోంది. ఈ శివుడు పాలు త్రాగమంటే బెల్లం కొట్టిన రాయిలా ఉన్నాడు. నాన్నగారు వస్తే నన్ను కోపగిస్తారు అని ఏడవ సాగింది. స్వామి వైపు చూస్తూ నువ్వు ఈ పాలు తాగలేదేంటి? నేనేదో పొరపాటు చేశానా? మా వాళ్ళు నన్ను కొడతారు. నాన్నగారు పదే పదే చెప్పినా ఈ పనిలో ఆటంకం ఎదురైందని తెలిస్తే ఆయన చేతుల్లో చావడం ఖాయం. అంతకంటే ఇక్కడ నీ ముందే చావడం మేలు అని తలను శివలింగానికేసి బాదుకుంది. సర్వేశ్వరుడు ఒక్క క్షణం ఆగకుండా పాపను పట్టుకుని ఆపాడు. ఆ చిన్నారి ముందు చిద్విలాసంగా నిలబడ్డాడు. గిన్నెలో తీసుకున్న పాలని తాగేశాడు. పాప పరమ సంతోషంతో ఎగిరి గంతేసింది. శివుడు ప్రత్యక్షమయ్యాడు. కానీ ఆ రూపం అరుదైనదని అని పాపకు తెలియదు. ఆయన దేవుడని పిలిస్తే పలుకుతాడు. పెట్టినవన్నీ తింటాడు. మన మాట వింటాడు అంటూ ఆనందించింది పాప. పాప తండ్రికి అనుకోకుండా ఒకరోజు ప్రయాణం కాస్త నాలుగైదు రోజులైంది. పాప రోజూ తనే పాలు తేవడం, శివుడికి నైవేద్యించడం. అది శివుడికి నచ్చింది. ఇలా ప్రతిరోజు పాలు తేవడం, శివుడు తాగడం జరిగిపోతున్నాయి. ఒకరోజు ఊరెళ్ళిన తల్లిదండ్రులు తిరిగి వస్తున్నారు. ఆ సమయంలో పాప పాలను శివుడికి ఆరగింపు పెట్టి ఇంటికి వెళ్తూ ఉంది. అమ్మానాన్నలను చూసి ఎగిరిగెంతులేసింది. ఇంతలో శివదేవుడు పాప చేతిలో పాలగిన్నెను చూశాడు. పాత్రలో పాలు లేవు, ఎక్కడికి వెళ్తున్నావు అని సందేహంగా అడిగాడు. పాప గుడిలో శివుడు పాలు త్రాగిన వ్యవహారం అంతా చెప్పింది. శివదేవుడు పాప మాటలు నమ్మలేదు. శివుడు పాలు త్రాగడమేంది? నువ్వు ఏదో అబద్ధం చెబుతున్నావు. శివుడు పేరు చెప్పి నువ్వే త్రాగేశావు లేదా? నిజం చెప్పు. శివుడికి నేను చేసే వ్రతాన్ని నేలపాలు చేశావు కదా అంటూ ఆగ్రహంతో కూతుర్ను అనరాని మాటలన్నాడు. పాప ఎంత చెప్పినా పాప మాటలను నమ్మని శివదేవుడు మరునాడు పాప వెంట పరమేశ్వరుని మందిరానికి వెళ్ళారు. రోజుటిలాగే పాప పాలను శివి ముందు ఉంచింది. లింగమూర్తి ఆరగించవయ్యా అని పిలిచింది. స్వామి పలకలేదు. అప్పుడు శివదేవుడికి పట్టరాని కోపం వచ్చింది. రోజూ పాలు త్రాగే శివుడు ఇవాళ త్రాగలేదు, చూడను కూడా లేదు. కన్నతండ్రినే అబద్ధపు మాటలతో మోసం చేస్తావా? ఎన్ని కథలు చెప్పి మోసం చేశావే పాపిష్టిదానా! ఎంత శివద్రోహం చేశావో! శివుడికి తెచ్చిన పాలను నీ పొట్టలో పోసుకున్నావు. ఉండు, నీ పని చెబుతా. ఎంతో నాటకమాడావే, నిన్ను ఊరికే వదిలిపెట్టను. నీ పొట్ట చీలుస్తా అంటూ ఆక్రోశంతో పాప మీదకు ఉరికాడు తండ్రి. పాప భయంతో వణికిపోయింది. ఎటు వెళ్ళాలో తెలియక గట్టిగా ఏడుస్తూ ఆ లింగా, ఆ లింగా అంటూ లింగ స్వరూపాన్ని గట్టిగా పట్టుకుంది. ఇదిగో నేనున్నాను అంటూ భయపడకు అత్యంత దయతో మహాలింగమూర్తి పాప మీద వాత్సల్యంతో తన వక్షస్థలాన్ని తెరిచాడు. పాప అందులోకి చొరబడింది. ఆ దృశ్యాన్ని చూసి తండ్రి ఆశ్చర్యపోయాడు. అప్పటికి విషయం అర్థమైంది తండ్రికి. పాపను దగ్గరికి తీసుకుందాం అనుకునేసరికి అప్పటికే పాప శివుడిలో ఐక్యమైపోయింది. వెంటనే ఆ దివ్యలింగం ఆ పాప మాయమైపోయింది. ఎంతో నిశ్చలమైనది ఆ పాప భక్తి, అమాయకత్వం. అదే శివుడికి ఇష్టమైనది. అందుకే తండ్రిని కాదని బిడ్డకు దర్శనమిచ్చారు. తనలో ఐక్యమై చేసుకున్నాడు. దానికి ఇంతకన్నా నిదర్శనం ఏమై ఉంది? ఆనాటి నుండి పాప గోడగూచి అనే పేరుతో స్తుతించింది.